అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇక సంక్రాంతి చూశారు, భోగి చూశారు, భోగి తర్వాత చూశారు, తర్వాత సంక్రాంతి చూశారు, తర్వాత ఈరోజు కనుమ. అయితే ఈరోజు కనుమ ఎలా చే అందరికి ముందుగా కనుమ శుభాకాంక్షలు అండి. అయితే ఈరోజు కనుమ మేము ఎలా చేసుకుంటాము, ఏంటిది అంటే ఒక్కొక్కరు ఒక రకంగా చేసుకుంటారు. అందులో ఇది ఇట్లనే చేసుకోవాలని లేదు, అట్లా చేసుకోవాలని లేదు. కాకపోతే మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటున్నాము ఏంటిది ఒకసారి చూద్దామా? Let's go now.
Daddy ఏమో పూజ చేస్తుండు. చెయ్యి డాడీ, చెయ్యి చెయ్యి చెయ్యి.
నేను చేస్తున్నా కానీ
మమ్మీ రోజు స్పెషల్ ఏందే కనుమ రోజు?
కనుమ రోజు అడిగినావుగా స్పెషల్, మళ్ళీ ఎందుకు అంటున్నావురా? ఇగో
కాదు, నువ్వు ఎగ్ చేస్తా అన్నావు కదా అందుకని.
ఎగ్ చేస్తా అన్నా కానీ ఇంక నీ బాధపడలేక మళ్ళీ డాడీ తెచ్చిండు చికెన్ బిర్యానీ. ఇగో చికెను లైట్గా ఉడకబెడదామని పెట్టిన.
ఇదేంది?
ఇది రైస్.
ఏం రైస్?
నీకు ఇష్టం కాదురా నాన్న, ఇగో బాస్మతి రైస్.
నార్మల్ రైసేనా?
నువ్వు లేలేదు, డాడీ పోయి తీసుకొని వచ్చిండు. ఈరోజు చికెన్ బిర్యానీ కనుమ స్పెషల్, ఇంకా చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రై కూడా, చికెన్ ఫ్రై చపాతీ నీకు ఇష్టం కదా, అది ఈవినింగ్ చేస్తా. ఇప్పుడైతే ఇది ఏంటి, స్నానాలు అయిపోయినాయి ఏమివి?
అయిపోయినాయి.
ఇదిగో అన్నీ రెడీగా పెట్టుకున్నా. ఇగో చికెన్
అంటే నేను లేచే కంటే ముందే అన్నీ రెడీ.
డాడీ చికెన్ తీసుకొచ్చి డాడీ చికెన్ ఫ్రై ఇప్పుడు చేసేస్తా ఫ్రై కూడా, తర్వాతకి చపాతీ చేస్తా, నీ ఇష్టం.
సత్యం.
ఈరోజు కూడా వెళ్తావు కైట్స్ ఎగరేయడానికి?
ఏ వెళ్తా, దొరికింది ఒకటి. మామ ఇంటనే ఉన్నాడు, అడిగితే పోతాం.
అక్క ఏం చేస్తుందో చూడుకో.
అక్క ఏం చేస్తుంది చూడు.
ఇక మా ఇంట్లో ఈ వీడియో చూసుకుంటూ కూస్తున్నా నేను ఇప్పుడు. అక్క ఫోన్ ఇక అక్క ఈ అక్క ఇంట్లో ఇట్లా ఉంటుంది. మా ఇంట్లో మొత్తం అడ్డగోలుగా ఉంటుంది. మా అక్క ఎడిటింగ్ చేసుకుంటూ కూస్తుంది. అక్క హాయ్ చెప్పు. బాయ్.
ఇల్లు ఇట్లా ఉంటది అంటే మీరు అట్లా చేస్తున్నారు చిన్నపిల్లలాగా.
చూడుర్రి, కైట్ ఒకటి దొరికింది. ఎగేసి డించ్ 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 పెంచుల మీద పెంచులు వేసుకోవాలి. ఇప్పుడు డాడీ పూజ చేసుకుంటుండు. ఒకసారి బయటకు పోదాం. బయట పాటలు సుబ్బ పాటలు వస్తుంటే సుబ్బగాడు మొత్తుకుంటా ఆగుస్తుండు కదా మామ. ఆగా
అరే రామ.
నువ్వు పక్కకు పోరా,
ఎందుకు నీ అంబడే తిరుగుతా ఈరోజు, నా ఫేవరెట్.
నువ్వు నా దగ్గరికి రాకు.
ఎందుకు?
నా దగ్గరికి రాకు నాన్న, అక్కడ పో, అక్కడ పో.
అయ్యో సరే బాయ్, మళ్ళా బాయ్.
ఈరోజు వేణుగారు వాళ్ళు పిలిచారు, వాళ్ళ పెద్దలకు, వాళ్ళ నాన్నకు, వాళ్ళ అమ్మకు పూజ చేసుకుంటున్నారు. అలాగే తాంబూలం ఇస్తామన్నారు. అయితే నాకు నా సపోర్ట్గా నా అక్కగా తీసుకెళ్తున్నా.
నాకు కూడా ఇస్తారా?
లేదు నాన్న, పెద్ద వాళ్ళకు మాత్రమే ఇస్తారు వాళ్ళ నాన్న పేరు మీద. అయితే ఈరోజు తనైతే రాలేదు, కొంచెం బిజీగా ఉన్నాను, రాను నేను, మీరు వెళ్ళాను అంటే వెళ్తున్నాను. ఎవరో నాకు వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నా. తేరు ముగ్గులు వేస్తారు. కనుమ రోజు మాత్రం అటు బయటికి లాక్కపోతున్నా, మా వాళ్ళు ఆగుతున్నాడు. ఫస్ట్ రోజేమో భోగి రోజేమో వచ్చేటట్లు, తర్వాతనేమో వెళ్ళే విధంగా వేస్తారు. అందరి విధంగానే వేస్తారు అనమాట తేరు ముగ్గులు. అంటే ఈ రోజుతో సంక్రాంతి కంప్లీట్ అయింది అన్నట్లు లెక్క అనమాట.
వెయిట్.
లేట్ అయిపోయింది సార్,
Hi aunty.
Hi.
Hi అక్క.
హాయిరా.
లేట్ అయిపోయిందమ్మా ఈరోజు, కొద్దిగా లేట్, అది లేట్ అయిపోయింది.
ఏం కాదన్నయ్య, ఇప్పుడే వెళ్ళారు వాళ్ళు వచ్చి.
ఓకే సార్, లేట్ అయిపోయింది. వస్తాను సార్.
Bye uncle.
ఇక్కడ తీసుకోవాలి, ఎవరిని తీసినావు వీడియో?
అక్కడ కూడా తీసా.
అక్కడ తీయాలి. మమ్మల్ని తీస్తున్నావు నువ్వు. ఇదిగో.
Thanks అక్క.
వస్తాను సార్. సుబ్బుగానికి వీనికి, ఏ సుబ్బు నీకు ఇంట్లో పెడితే నడవదా? ఇక్కడ ఆగు.
మనమేమో ముక్క పెడితేనేమో అది ముక్క తినదు, పెరుగన్నమే తింటుంది.
బయట ఏదైనా పెడితే అదే బుద్ధులు కొనిచ్చుకుంటలేవు కదరా బిగ్గా సుబ్బుగా.
సుబ్బు విక్కీ ఆడి కాదేడు.
విక్కీ గారు గుర్తుకొస్తున్నాడు. నీకేం బుద్ధి లేదా అసలుకి?
అక్కడ చూడ చూడ
కాదు, ఇది బయట పెడితే పోతుంది. బయట అన్నం తింటావా? ఇంట్లో పెరిగేసి బాగా చిక్కగా పెట్టి తింటలేవు.
మోమో మామ ఇప్పుడు వస్తా, పోదాం మనం కూడా.
తిన్నాక పోండి అన్న, తిన్నాక తిన్నా నిమ్మలంగా చేసుకోండి.
తిన్నాక తినలే. కోయ్ కోయ్ డాడీ, కొన్ని కోయ్ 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 గో కొన్ని కోయ్ అంటే ఇటు ఇట్లు ఉరుక్కుంటూ వస్తుండు.
ఇట్లా ఇట్లా ఇస్తారు.
ఏంది అప్పుడే పోయిరా?
పోయొచ్చాము ఆల్రెడీ.
యాపిల్
అంటే ఆపిల్ అని కాదు, రెండు పండ్లు రెండు పండ్లు తమలపాకులు ఒక ఇదేంటంటే వాళ్ళ పెద్దలను గుర్తు చేసుకుంటా ఇస్తారన్నమాట.
ఫ్రూట్స్.
ఆ విధంగా నేను తీసుకొచ్చినా. నువ్వు ఊరికి వచ్చినావు కదా,
నాకు కూడా యాపిల్ ఇచ్చింది అక్క.
ఓకే.
అయిపోయిందా మమ్మీ ముక్క?
ఏ టైం పడుతుంది
కోయ్ కోయ్ కోని కోయ్ సుబ్బాని కోని కోయ్ అనేసరికి నా వెనకాల ఉరుక్కొట్టి వస్తాడు.
దానికి, ఎందుకు ఆశ?
దమ్మే దమ్.
అరే ఒక నిమిషం ఉండు.
సరే డాడీ, మనకి ఇప్పుడు ఇక్కడ పని లేదా? అక్క ఓ అక్కో మా అక్క
ఏయ్ ఊకే వీడియో తీయక అక్కి.
కోయ్ కోయ్ కోని కోయ్ అక్క కొయ్యారే కోయ్ కోయ్ కోయ్యా
అక్కి పోకి, నేను ప్రశాంతంగా ఉండని.
కోయ్ కోయ్.
బా
సరే సరే చేసుకో, నీ పని చేసుకో, బాయ్. చేసుకో చేసుకో. ఇంకా నాకు టీవీ ఇలా సినిమాలు పెట్టుకొని చూసుకుంటా కూర్చుంటా. అలానే బిల్డింగ్ పైకి పోయి పతంగులు ఎగిరేస్తా.
తిన్నాక ఇంకొకటి, నువ్వు తిన్నాక వెళ్ళాలి. తిన్నాక వెళ్ళి నువ్వు ఎంతసేపు ఉంటావో ఉన్నా, తినక ముందు వెళ్ళావంటే బాగుండదు. తిన్నాక నిమ్మలంగా.
కోయ్ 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 కోయ్.
అరే ఏమో తెచ్చుకున్నావు.
వాడిని ఈరోజు చదువుకో అంటే
తర్వాత పిల్లల పేరు పసుపు పెట్టేసి నలుగురికి
డాడీ థమ్స్అప్ పట్టుకొని రెడీగా ఉన్నాడు. పెట్టి ఇదేమో ఇక్కడ కూర్చొని ఎడిటింగ్ అనుకుంటా గంటలు గంటలు చేస్తుంది.
చెయ్యని కానీ నువ్వు రారా. ఇగో అక్కి ఇది నీకు.
పెట్టు పెట్టు,
దమ్కా బిర్యానీ మీ మమ్మీ చికెన్.
మమ్మీ లాస్ట్కి ఒక మూడు ఫోటోలు పెట్టినా ఏం కదా, చాలా.
ఓకే చాలు, మన ముగ్గురిది పెట్టు.
నాకు నిండుకు కావాలి
సరేనా?
అరే మళ్ళీ పోపించుకోరా బిర్యానీ, ఓకేనా? అక్కి ఆనియన్స్ పెట్టుకో.
పెట్టు ఆనియన్స్.
ఫస్ట్. నాది
పొగలు పొగలు వస్తుంది కదరా.
రెండు అయిపోయింది నాన్న, ఈరోజు బాగా ఆకలి అయిపోయింది.
నీ దగ్గర కట్టుకోనా, ఎట్లుందో టేస్ట్ చేసి చెప్పు.
బాగుంది.
అరే తినకుండానే బాగుందంట.
నోట్లో వేసుకున్నావు కదనే,
వేసుకున్నావా?
మంచిగా ఉంది.
ఆనియన్స్ పెట్టుకో, నీకు ఇష్టంగా. ఇగో ఇది మీద తీసు.
అమ్ముకో. ఇది ఈరోజు కనుమ మనది స్పెషల్ అన్నమాట. ఏం లేదు, ఎప్పుడున్నదే కానీ స్పెషల్ అనేది ఏం లేదు, కానీ అందరం ఇంటి దగ్గర ఉంటాం కాబట్టి ఇక మనము తొందర కొందరైతే ఆ రోజే చేసుకుంటారు.
చాలామంది సిటీలో నాన్ వెజ్ పండగ రోజు చేస్తారు.
చాలా పండుగ రోజు దసరాకు కానీ వీటికి కానీ ఎక్కువ
కాకపోతే మనమేమో ఎప్పుడైనా నెక్స్ట్ డేని.
ఇంకొక బాడీలో పట్టుకురానా?
చాలు నానా,
సరదా మస్తు అవుతుంది నాన్న.
డాడీ సరిపోదే,
సరిపోతుంది.
సరే అయిపోయింది వీడియో.
ఇక ఇది అక్కకు కన్నయ్య. ఇగో ఇంకా కావాలి.
ఇది నా పక్కనే కూర్చుంటుందా?
ఓకే.
ఇంకో చిన్న నీకు
మా పార్టీ ఈరోజు ఇట్లా అవుతుంది.
అమ్మో
అక్కి గాని favourite party
party
Chicken biryani with Thums Up.
with onions.
Onions కిదరే Mere onions.
ఏయ్ నాన్న చల్లగా దారా తల్లి.
తీసుకో తీసుకో. ఇక మళ్ళీ కావాలంటే పెట్టుకోండి నాన్న.
ఒక నిమ్మకాయ.
ఒక నిమ్మకాయ పెట్టేసి ఎవరు కావాలంటే పులుపు తక్కువ వేసుకోవాలి కావాలన్నప్పుడు.
ఇందులో ఇక్కడనే
చలో మమ్మీ, నా వీడియో అయిపోయింది. ఒక వీడియో, ఇంకొక వీడియో ఉంది ఎడిటింగ్.
చాలు, ఒక నిమ్మకాయ పెట్టు.
ఇంకో
ఇక అక్కి ఇది నాది.
ఇంకా అమ్మలక్క తినదాము. అమ్మ
ఆనియన్స్ తినదు అక్క, నిమ్మకాయ అక్కకి.
అది ఆనియన్స్ తినదు, నిమ్మకాయ ఇది ఇచ్చేసి.
అమ్మో ఇంకో
ఎస్.
ఓ తెంకు
మా అక్క పాగి తీరు తయారైంది.
ఏ ప్లీజ్ తీయద్దు అందుకని వీడియో తీయకు.
అరే ఎట్లా తయారైతే ముందర మన ఇంట్లో మనం
తినలే తిన టేస్ట్ చెప్పర్రి.
బా మీరు చెప్పాలి, నేను చేసిన కాబట్టి.
ఎట్లుంది డాడీ? ఎట్లుంది ఎట్లుంది
అగో ఇది వాసన చూస్తుంది చూడరా.
డాడీ ఎట్లుంది?
బాగుంది నాన్న.
మమ్మీ
కానీ చికెన్లో వాడి ముక్కలు
ఏది
ముక్కలు సరిగ్గా కొట్టలేదా? బొక్కలు బొక్కలు
నా దాంట్లో
సూపర్ ఉంది.
ఎట్లుంది?
ఓకే,
సూపర్.
నాకైతే నచ్చింది. అక్కి నీకు నచ్చిందారా?
నాకు కూడా నచ్చింది.
సూపర్ ఉంది.
అయితే తిను, మళ్ళా కైట్లోకి వెళ్ళాలేమో.
తిను తిను.
రెండు అవుతుంది, నాకు లైన్ లేట్ అవుతుంది. సరే బాయ్.